కాజీపేట చౌరస్తాలో పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున రైతు భరోసా సంబరాలను అరవై రెండవ డివిజన్ కార్పొరేటర్ జక్కుల రవీందర్ యాదవ్ నిర్వహించారు. రాష్ట్ర వ్యాప్తంగా తొమ్మిది వేల కోట్ల రూపాయలు రైతు భరోసా నిధులు విడుదల చేసి, ఇప్పటి వరకు కోటి నలభై తొమ్మిది లక్షల ముప్పై తొమ్మిది వేల నూట పదకొండు ఎకరాలకు రైతు భరోసా అందించిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి కాజీపేట రైతుల తరపున కృతజ్ఞతలు తెలుపుతూ కార్పొరేటర్ జక్కుల రవీందర్ యాదవ్ ఆయన చిత్రపటానికి పాలాభిషేకం చేసి స్వీట్లు పంపిణీ చేశారు. కార్యక్రమంలో అరవై మూడవ డివిజన్ కార్పొరేటర్ విజయశ్రీ రజాలి, నాయకులు సిరి లారెన్స్, దొంగల కుమార్, జయకర్, అస్గర్, పసునూరి మనోహర్, పోగుల శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
ఊకూకనే రాలే బిడ్డ కూసున్న సీటు, ఎదిరించుకుంటూ ఎక్కిన రా ఒక్కొక్క మెట్టు, చేస్తర చెయ్యిర్ర చూస్తా మీ కని కట్టు, నల్ల మల్ల పెద్ద పులై వదిలి పెట్టను ఒట్టు, చెరబెట్టినో నోడే తొడగొట్టి చెప్పినో, వేటాడి వెంటాడి నిన్ను గద్దె దింపినో, అయినా గాని ఎసుర్ర నన్ను తక్కువ అంచనా, రెపరెపలాడిందిర జెండా, కంచె తెంచి కంచు కోటల మీద.
మున్నూరు కాపు భవన నిర్మాణం కోసం ఏడు కోట్ల ఐదు లక్షల రూపాయలు మంజూరు చేసి శంకుస్థాపన చేసిన వరంగల్ పశ్చిమ ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డికి కార్పొరేషన్ ఫ్లోర్ లీడర్ తోట వెంకటేశ్వర్లు కృతజ్ఞతలు తెలిపారు. హన్మకొండ బాలసముద్రంలోని ప్రెస్ క్లబ్ లో కాంగ్రెస్ పార్టీ మున్నూరు కాపు కార్పొరేటర్లు, మాజీ కార్పొరేటర్లు, నాయకులతో కలిసి ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. పదిహేనేండ్ల మున్నూరు కాపు భవన నిర్మాణం కలను ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి నెరవేర్చారని తెలిపారు. ఎన్నికల్లో గెలవాలని కులం కార్డు అడ్డు పెట్టుకుని రాజకీయం చేసిన వాళ్లకు బుద్ధి చెప్పేలా ఎమ్మెల్యే ముందుకు సాగుతున్నారని అన్నారు. సమావేశంలో కార్పొరేటర్ మానస రాంప్రసాద్, మాజీ కార్పొరేటర్ నాగరాజు, నాయకులు తోట పవన్, సురేందర్, లక్ష్మణ్, మనోహర్, సతీష్, పున్నం చందర్, రాజ్ కుమార్, రాకేష్ కుమార్ యాదవ్, పరమేశ్వర్ తదితరులు పాల్గొన్నారు.
మున్నూరు కాపు కులాల ఎన్నో ఏళ్ల కలలను సాకారం చేసిన మా పశ్చిమ నియోజకవర్గ శాసనసభ్యులు నిన్నటి రోజు మున్నూరు కాపు భవన నిర్మాణానికి సుమారుగా ఏడు కోట్ల ఐదు లక్షల రూపాయలు శాంక్షన్ ఇవ్వడం జరిగింది. శాంక్షన్ లెటర్ ద్వారా నిన్న భూమి పూజ చేయడం జరిగింది. మరి గతంలో ఎందరో నాయకులు ఎలక్షన్స్ ముందట ఎన్నో వాగ్దానాలు చేసి ఎన్నో హామీలు ఇచ్చి ఏ ఒక్క హామీని కూడా నెరవేర్చకుండా ఇలా ఓట్లు దండుకొని తప్ప వాళ్ళు ఎలాంటి అభివృద్ధి జరగలేదు. ఏ కులాలకు కానీ పశ్చిమ నియోజకవర్గానికి కానీ ఎలాంటి అభివృద్ధి జరగకపోగా ఇవాళ పదేళ్ళు వాళ్ళు ఎలాంటి అభివృద్ధి జరగలేదని సమాధానం చేసుకుంటున్నారు. ఇవాళ మా ఎమ్మెల్యే రాజేందర్ రెడ్డి గారు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన రెండు సంవత్సరాల లోపే మరి ఎన్నో అభివృద్ధి పనులు జరుగుతూ ఉన్నాయి. అవన్నీ మన అందరికీ తెలుసు. ఇవాళ ఎన్నో ఎలక్షన్ ముందర ఇచ్చిన హామీలన్నింటినీ కూడా ఒక్కొక్కటి నెరవేర్చుకుంటూ మరి అభివృద్ధి పథంలో పశ్చిమ నియోజకవర్గాన్ని మరి పదేళ్ళు చేయలేని అభివృద్ధిని రెండు సంవత్సరాల్లో చేసి చూపించడం ఇది ఒక మన పశ్చిమ నియోజకవర్గం ప్రజల అదృష్టంగా భావిస్తున్నాం.
హనుమకొండ జిల్లాలో నిన్న వరంగల్ పశ్చిమ నియోజకవర్గ శాసనసభ్యులు నాయిని రాజేందర్ రెడ్డి గారి చొరవతోని, అలాగే రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారి ప్రత్యేక దృష్టితోని ఎన్నో ఏళ్లుగా ఎన్నో ఏళ్లుగా మున్నూరు కాపు కులస్తులకు ఒక చిరకాల స్వప్నంగా కలగా ఉన్నటువంటి మున్నూరు కాపు భవనాన్ని అలంకార్ జంక్షన్ లో నిన్న శంకుస్థాపన చేయడం జరిగింది. మరి ఇదే విషయం మీద గత పదిహేను సంవత్సరాలుగా గత మూడు మూడు సార్లు ఎమ్మెల్యేగా ఉన్నటువంటి దాస్యం వినయ్ భాస్కర్ గారు మరి ఇదే మున్నూరు కాపు కులస్తుల కులానికి సంబంధించినటువంటి వ్యక్తి. మరి ఆ మాజీ శాసనసభ్యులు ప్రతి ఎన్నికల ఎన్నికలు వచ్చిన ప్రతిసారి కూడా మున్నూరు కాపు కులస్తుల ఓట్లను చేదెక్కించుకోవడం కోసం ప్రతిసారి కూడా మున్నూరు కాపు భవనం పేరు చెప్పి కూడా ఒక డ్రామా డ్రామా చేసి మరి ప్రతిసారి కూడా ఎన్నికల్లో గెలుపొందినటువంటి పరిస్థితులు చూసినాం. మరి
డీసీసీ బ్యాంకు పురోభివృద్ధికి, సహకార రంగ అభివృద్ధికి విశేష కృషి చేస్తున్నట్లు టీజీ క్యాబ్ చైర్మన్ మార్నేని రవీందర్రావు అన్నారు. వరంగల్ జిల్లా సహకార కేంద్ర బ్యాంకు ప్రధాన కార్యాలయంలో నిర్వహించిన మహాజనసభలో తెలంగాణ రాష్ట్ర cooperative apex bank chairman Ravinder Rao ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడుతూ వాణిజ్య బ్యాంకులకు ధీటుగా అన్ని రకాల రుణ సేవలు అందిస్తున్నామని తెలిపారు. ఈ సమావేశంలో C E O Wazir Sultan, bank vice chairman Kunduru Venkateswara Reddy, డైరెక్టర్లు సంపెల్లి నరసింహారావు, కంది శ్రీనివాస్ రెడ్డి, కక్కిరాల హరిప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు వరంగల్ జిల్లా సహకార కేంద్ర బ్యాంకు ఆధ్వర్యంలో నిర్వహించినటువంటి మహాజన సభ చేసుకోవడం జరిగింది. ఈ బ్యాంకు పురోభివృద్ధి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు రైతులకు మరి ఏ విధంగానైతే సేవలు అందిస్తూ రుణమాఫీ కానీ, రైతు భరోసా కానీ, ఉచిత విద్యుత్ కానీ, మరి ఇతర కార్యక్రమాలన్నీ చేపడుతూ ముందుకు తీసుకెళ్తున్నారో, అదేవిధంగా రైతులతో ఎన్నికైనటువంటి ప్రజా మరి ప్రాథమిక సహకార సంఘాల చైర్మన్లు కానీ, మరి జిల్లా బ్యాంకు డైరెక్టర్లు కానీ, మేము కానీ అందరం కలిసి కూడా ఈ సహకార వ్యవస్థ బలోపేతానికి రైతులకు సేవలు అందించే విధంగా అన్ని రకాల కార్యక్రమాలు తీసుకొని మరి సహకార మరి క్రాప్ లోన్స్ కానీ, దీర్ఘకాలిక రుణాలు కానీ, విద్యా రుణాలు కానీ, ఇతర రుణాలు కానీ చాలా వరకు ఇస్తూ ఈ బ్యాంకు ఎనిమిది వందల అరవై కోట్ల టర్నోవర్ నుంచి ఈ రోజున రెండు వేల రెండు వందల యాభై ఎనిమిది కోట్లకు చేరుకోవడము చాలా సంతోషించాల్సిన విషయం. చాలా వరకు సన్నకారు చిన్నకారు రైతులను కూడా దృష్టిలో ఉంచుకొని రుణాలు ఇవ్వడం జరుగుతూ ఉన్నది. ఇంతకుముందు లక్ష అరవై వేల వరకే క్రాప్ లోను ఉండేది. ఇప్పుడు దాన్ని రెండు లక్షల వరకు కూడా తీసుకొచ్చి సింపుల్ మార్టిగేజ్ తోటి రెండు లక్షల వరకు కూడా క్రాప్ లోన్ ఇవ్వడానికి కూడా మరి నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఈ విధంగా రైతులకు సేవలు అందిస్తూ మరి బ్యాంకు పురోభివృద్ధిలోకి పాటుపడుతున్నటువంటి సహకార సంఘ చైర్మన్లకు, మరి మా జిల్లా బ్యాంక్ డైరెక్టర్లకు, ముఖ్యంగా మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, మా సహకార శాఖ మంత్రులు తుమ్మల నాగేశ్వరరావు గారికి, ఈ జిల్లా మంత్రివర్యులు సురేఖ గారికి, సీతక్క గారికి, మరి జిల్లా శాసనసభ్యులకు, మరి రైతు సోదరులకు, ఇన్ఛార్జ్ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి, మరి ఇతర వారందరి సహకారంతో ఇంకా కూడా ముందుకు తీసుకెళ్లే విధంగా చేస్తూ ఈ బ్యాంకు పురోభివృద్ధికి ఎల్లవేళలా పాటుపడతామని, రైతులకు అనుసంధానంగా ఈ బ్యాంకు పాటుపడుతుందని, ముందుంటుందని మరి తెలియజేస్తూ మరి ఈ రోజున పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా మరొకసారి కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.